Hello guys, welcome back to A P Budget twenty twenty-four twenty twenty-five. This is Venkatesh Parmanchala, so economy faculty. So ఇప్పుడు వచ్చేసి మనం డిస్కస్ చేసుకోబోయేది agriculture and its allied sector, పశు సంవర్ధక రంగానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనం డిస్కస్ చేద్దాం. సో ఇటీవల చూసుకుంటే మనకి twenty first live stock census అనేది ప్రారంభించడం జరిగింది కోటబొమ్మాలి మండలం ఏదైతే మనం చెప్పుకున్న శ్రీకాకుళం జిల్లాలో, అండ్ వైజాగ్లో రీజనల్ ఏదైతే వర్క్ షాప్ అనేది కూడా నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారం అంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే గ్రామీణ ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేయడంలో రూరల్ ఏదైతే సెక్టార్ ఏదైతుందో, ఓకేనా, ఆ యొక్క రూరల్ ఏరియాస్ని స్ట్రెంగ్తన్ చేయడంలో ఈ యొక్క లైవ్ స్టాక్ సెన్సస్ అనేది చాలా కీలకమైన పాత్ర అనేది పోషిస్తుంది. ఎందుకంటే మన దగ్గర ఎంత లైవ్ స్టాక్ అనేది ఎంత ఉంది, ఎంత పౌల్ట్రీ అనేది ఎంత ఉంది, ఎన్ని బర్రెలు ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని కోళ్ళు ఉన్నాయి, ఎన్ని పందులు ఉన్నాయి, దీని ఆధారంగా ఆ సంఖ్య ఆధారంగా దీని మీద ఎంతమంది డిపెండ్ అవుతున్నారు, ఎన్ని ఫ్యామిలీస్ అనేది డిపెండ్ అవుతున్నారు, ఎంతమంది ఆధారపడుతున్నారు అనే ఇన్ఫర్మేషన్ ఉంటే ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో అప్కమింగ్ ఇయర్స్లో పాలసీస్ ఫ్రేమ్ చేయడంలో, బడ్జెట్ అలొకేషన్స్లో, పథకాల యొక్క అమల్లో ఖచ్చితంగా వాళ్ళకొక నెంబర్ అనేది ఉంటుంది. అందుకే ఈ యొక్క గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సహకారంతో నేషనల్ లైవ్ స్టాక్ సెన్సస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. గతంలో ట్వంటీయత్ లైవ్ స్టాక్ సెన్సస్ అనేది కండక్ట్ చేశారు. ఆ ట్వంటీయత్ లైవ్ స్టాక్ సెన్సస్ అనేది మనకి ఎప్పటి వరకు ఉపయోగపడుతుందంటే రాబోయే ఈ యొక్క అప్కమింగ్ ఫిబ్రవరి ట్వంటీ థర్డ్న మనకి గ్రూప్ టూ ఎగ్జామినేషన్ జరుగుతుంది కాబట్టి పాతదే చదువుకోండి. ఎందుకు ఈ new national live stock census వచ్చేసి ఎంతవరకు కంటిన్యూ అవుతుందో తెలుసా? Next year February twenty eighth వరకు కంటిన్యూ అవుతుంది. మేబీ ఒకవేళ ఇప్పుడున్న అభ్యర్థులు next group two notification, next job calendar ఏదైతే ఉందో, లేదు సార్ మేము జనరల్ స్టడీస్ ప్రిపేర్ అవుతున్నాము, గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్నాము, పంచాయత్ సెక్రటరీ ప్రిపేర్ అవుతున్నాము, ఇతర డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాము, రాబోయే జాబ్ క్యాలెండర్ మా యొక్క దృష్టి అంటే మీరు twenty first live stock census అనే దాని మీదనే ఫోకస్ చేయండి. ఇప్పుడు కేవలం అప్కమింగ్ ఎగ్జామ్స్ రాబోయే రెండు మూడు నెలలకి సంబంధించిన అప్కమింగ్ ఎగ్జామినేషన్స్ వాళ్ళు మాత్రమే ట్వంటీయత్ లైవ్ స్టాక్ సెన్సస్ అనేది చదవండి. సో ఓకేనమ్మా, కరెంట్ అఫైర్స్లో మేబీ ఒకవేళ ఇది అడిగితే ఆ యొక్క కోటబొమ్మాలి ఏదైతే సంబంధించిన మండలము, శ్రీకాకుళం విలేజ్, ఆ యొక్క పెద ఏదైతే ఉందమ్మా ఆ ఊరు అనేది ఏదైతే ఉందో దాని మీద మీరు ఫోకస్ చేయండి. ఓకేనా. సో ఇది దీనికి ఉన్న ప్రత్యేకత. సో ఇలా చూసుకుంటే మనకి పశు సంపద మరియు కోళ్ళ పెంపకంలో మన రాష్ట్రం దేశంలోనే ఎన్నో స్థానంలో ఉంది? రెండవ స్థానంలో ఉంది. ట్వంటీయత్ లైవ్ స్టాక్ సెన్సస్ పరంగా చూసుకుంటే మనది రెండవ స్థానంలో ఉంది. ఆల్రెడీ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఎలాంటి సెక్టర్, ఈ డాటా అంతా కూడా మీకు కొంచెం అవగాహన ఉండే ఉంటుంది, కొంచెం ఫోకస్ చేయండి అమ్మా. ఓకేనా.
మన రాష్ట్రం గుడ్ల ఉత్పత్తిలో మొదటి స్థానంలో, మాంసం ఉత్పత్తిలో నాలుగో స్థానంలో మరియు పాల ఉత్పత్తిలో ఐదో స్థానంలో ఉంది. ఇవన్నీ కూడా మేము గుర్తుపెట్టుకోవాలా సార్ అంటే ఎస్, వేరే ఆప్షన్ అనేది లేదు. ఎందుకు? Because match the following examination point of వ్యూలో ఈ మ్యాచ్ the following లాంటి క్వశ్చన్స్ అనేది వచ్చినప్పుడు, స్టేట్మెంట్స్ అనేది క్వశ్చన్స్ అనేది వచ్చినప్పుడు ఖచ్చితంగా వీటి మీద మనం ఫోకస్ చేయాలి. సో వివిధ పథకాల కింద పశువుల యొక్క ఆశ్రయము, గ్రాసము మరియు వైద్య సహాయం ద్వారా పశు సంపద పెంచుతూ పశువుల యొక్క రక్షణ మరియు సంరక్షణ కలిగించాలని చెప్పేసి మా ప్రభుత్వం తీర్మానించుకుంది. ఇవన్నీ కూడా జనరలైజ్డ్ స్టేట్మెంట్స్ అమ్మా, దీనైనా సరే ఓన్గా చదువుకోవచ్చు, that's not an issue. ఓకేనా? మనకి బడ్జెట్లో ఉన్నది ఏంది? సో వీటి యొక్క బలోపేతం చేయడం కోసం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏంది? సో ఆర్థిక వ్యవస్థని ఎలా బలోపేతం చేస్తుంది? సింపుల్ చెప్పాలంటే పంటల మీద ఆధారపడలేరు కదా రైతులందరూ కూడా. చూసుకుంటే పంటల మీదనే పూర్తిగా ఆధారపడలేదు. సో ఒకవేళ ఎందుకు ఒక్కోసారి మాన్సూన్స్ అనేది ఋతుపవనాలు హ్యాండ్ ఇచ్చి అనుకుందాం, ఒక్కోసారి డిలే అయ్యి అనుకున్నాం, uneven distribution of rainfall, so ఒడిదుడుకులతో కూడిన వర్షపాతం అనేది నమోదైనా కానీ, ఓకేనా, ఎల్నినో లానినో ఎఫెక్ట్ వల్ల ఏమన్నా ఈల్డింగ్ మీద ఇంపాక్ట్ అయినా కానీ, లేకపోతే వర్షాలు అనేది అధిక వర్షాలు కానీ, లేకపోతే వరదలు వచ్చినా కానీ, డ్రాట్స్ వచ్చినా, ఫెమైన్స్ వచ్చినా, అల్ప వర్షాలు వచ్చినా ఖచ్చితంగా దిగుబడి మీద ఖచ్చితంగా ఇంపాక్ట్ ఉంటుంది. లో ఈల్డింగ్ అనేది ఉంటుంది, లో ప్రొడక్టివిటీ ఉంటుంది, అల్ప దిగుబడి అనేది ఉంటుంది. సో రైతులు నష్టపోవచ్చు. అదే ఒకవేళ పశు సంపద మీద కూడా కలిగి ఉంటే, ఎస్పెషల్లీ మనం చూసుకుంటే marginal farmers and small farmers, ఎవరైతే ఉపాంత రైతులు, ఎవరైతే మనం చెప్పుకున్న చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో, ప్రతి చిన్న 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 సన్నకారు రైతులు ఖచ్చితంగా వాళ్ళ పశువులు అనేది వాళ్ళకి ఒక షెడ్ అనేది ఉంటుందన్న సంగతి గుర్తుపెట్టుకోండి. ఆల్టర్నేటివ్ ఇన్కమ్ సోర్స్ అనేది ఉంటుందన్న సంగతి గుర్తుపెట్టుకోండి. ఒక ప్రత్యామ్నాయ ఆదాయ మార్గం అనేది ఎక్కువగా ఉంటుందన్న సంగతి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఎస్పెషల్లీ మహిళలు వచ్చేసి పశు పోషణ మీద ఎక్కువగా దృష్టి పెడుతుంటారు. పురుషులు వచ్చేసి వ్యవసాయ పంటలు ఏదైతుందో వ్యవసాయ కార్యకలాపాల్లో నిమగ్నం అవుతారన్న సంగతి గుర్తుపెట్టుకోండి. అలా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడం కోసం వస్తే ఒక ఆల్టర్నేటివ్ ప్రత్యామ్నాయ ఆదాయ మార్గం, వర్షాలు సకాలంలో ఆన్ టైంలో పడ్డాయంటే మాత్రం అదనపు ఆదాయం అనేది వస్తుంది. సో that వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది వాళ్ళు కూడా పేదరికం నుంచి బయటపడడానికి ఆ యొక్క మార్గం అనేది సుగమం అవుతుంది. అలా twenty first livestock census అనేది చాలా కీలకమైన పాత్ర అనేది పోషిస్తుంది. ఇలా పశుగ్రాసం, ఆ యొక్క విత్తనాలు, వీటికి ఎరువులు, ఏ విత్తనాలకి సంబంధించింది ఏదైతుందో వాటికి కూడా ప్రభుత్వం అనేది రాయితీ ఇస్తుంది. అవన్నీ కూడా చదువుకున్నాం. ఓకేనా? ఎస్, ఇవన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంకి సంబంధించింది. So the government is determined to increase the income of the యాదవులు అండ్ ఏవైతే కురబాలు, సో ఎవరైతే కుర్మలిస్ ఎవరైతే ఉన్నారో కమ్యూనిటీకి సంబంధించింది. ఆ లైఫ్ స్టాక్ బర్రెలు, గొర్రెలు ఎవరైతే మేకలు ఏవైతే పెంపొందిస్తున్నారో వాళ్ళకి సంబంధించిన you know initiations తీసుకుంటామని చెప్పేసి. So agriculture and animal husbandry minister Kinjarapu Atchannaidu has said that livestock census is crucial in framing policies, raising productivity. ఉత్పాదక పెంచడం అన్నా, ఆ యొక్క మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయాలన్నా, లేకపోతే ప్రభుత్వం అనేది విధానాలు రూపకల్పన చేయాలన్నా కానీ ఈ యొక్క లైఫ్ స్టాక్ సెన్సస్ అనేది చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది.
సో ఈ యొక్క పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, భూమి లేని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క జీవన విధానం అనేది మెరుగవ్వాలంటే ఖచ్చితంగా ఈ లైఫ్ స్టాక్ సెన్సస్ అనేది ఫ్రీక్వెంట్గా కండక్ట్ చేయాలి. సో పెదబొమ్మిడి విలేజ్ ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు, ఎక్కడ స్టార్ట్ చేశారు? Launching twenty first national livestock census అనేది పెదబొమ్మిడి విలేజ్, కోటబొమ్మాలి మండల్, శ్రీకాకుళం జిల్లాలో దీన్ని లాంచ్ చేశారు. అండ్ ఇది ఎంతవరకు కంటిన్యూ అవుతుంది? February twenty eighth twenty twenty five వరకు కంటిన్యూ అవుతుంది. ఎంతమంది ఎన్యూమరేటర్స్ ఉన్నారమ్మా? ఇందులో ఎంతమంది పాల్గొంటున్నారు? ఐదు వేల మూడు వందల తొంభై మంది ఎన్యూమరేటర్స్. ఆ ఇన్ఫర్మేషన్ అనేది కలెక్ట్ చేస్తారు. ఎన్ని పశువులు ఉన్నాయి, ఎన్ని బర్రెలు ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని మేకలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా కలెక్ట్ చే ఏదైతే మనం చెప్పుకున్న పౌల్ట్రీస్ అనేది ఎన్ని ఉన్నాయి, బ్యాక్ యార్డ్ పౌల్ట్రీ అనేది ఎంత ఉంది, లేకపోతే మనం చెప్పుకున్న పౌల్ట్రీ షెడ్స్ అనేది ఎంత ఉన్నాయి, పందులు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేస్తారమ్మా. దాదాపు మన ఆంధ్ర‌ప్ర‌దేశ్ రాష్ట్రంలో ఉన్న ఒకటి పాయింట్ ఐదు కోట్ల కుటుంబాలు, ఎన్ని కోట్ల కుటుంబాలు ఉన్నాయి? Almost one point five crores families ఏదైతే హౌస్ హోల్డ్స్ని ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా వాళ్ళు కలెక్ట్ చేయడం జరుగుతుంది. Very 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 important. The workshop was held today in Visakhapatnam A P to train ఆ ఎన్యూమరేటర్స్ని ట్రైన్ చేయడం కోసం వాళ్ళు వర్క్షాప్ అనేది కండక్ట్ చేశారన్న సంగతి గుర్తుపెట్టుకోండి. Which is schedule during September to December twenty twenty four. So ఈ September, October, November, December already మీ ఇంటికి వచ్చే ఉంటారు నాకు తెలిసినంత వరకు. సో ఇది బడ్జెట్లో ఈ యొక్క పశు సంపదకి సంబంధించిన రంగానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఓకేనా? అది కొంచెం చూసుకోండి. Actual twenty eighth livestock census చెప్పేవాడిని, కానీ అది అవుట్డేటెడ్ అవుతుంది కాబట్టి దాని గురించి పెద్దగా మనకి ఇన్ఫర్మేషన్ అది ఏం లేదమ్మా, ఓకేనా? సో ఇంకా మేము ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఏమైనా చదవాలి సార్ అంటే ఈ యొక్క ఇన్స్టిట్యూషన్స్, ఆర్గనైజేషన్స్, ఏజెన్సీస్ ఉంటాయి కదా, సో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయనే దాని మీద మీరు కొంచెం ఫోకస్ చేయండి అమ్మా. ఓకే, సో సంప్రదాయ మత్స్యకారుల చేపల చెరువు లీజుకు తీసుకోకుండా గత ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సో ఏదైతే ట్రెడిషనల్ ఫిషర్మెన్ ఎవరైతే ఉన్నారో రిజర్వాయర్లో కానీ, ఓకేనా, ఆ యొక్క ఏదైతే మనం చెప్పుకున్న పాండ్స్లో ఏదైతే రిజర్వాయర్స్ అనొచ్చు, పాండ్స్ అనొచ్చు, లేదంటే చెరువులు అనొచ్చు, సరస్సులు అని చెప్పేసి అనొచ్చు, కొలనులు అని చెప్పేసి అనొచ్చు. అందులో సంప్రదాయ ఫిషర్మెన్స్ని ఒక ఏదైతే ఉందో అడ్డగించి గత ప్రభుత్వం అని చెప్పేసి ఓపెన్ ఆక్షనింగ్ తెలుసు కదా, ఆన్లైన్ ద్వారా ఆ యొక్క చేపల చెరువులు అనేది వాళ్ళు టెండర్ ఏదైతే ఉందో పిలిచి వాళ్ళకి చేపల చెరువు ఇచ్చింది. సో గత ప్రభుత్వం యొక్క విమర్శ ఏంటంటే ఆ యొక్క ప్రభుత్వానికి సంబంధించిన ఎవరైతే కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే అందే విధంగా ఈ యొక్క ప్రభుత్వం అనేది వాళ్ళ విధానాలను తీసుకొచ్చారు. దీనివల్ల సంప్రదాయ మత్స్యకారులు అనే వాళ్ళు నష్టపోయారనేది ఈ ప్రభుత్వం వాళ్ళు ప్రకటించిన ఆ బడ్జెట్లో వాళ్ళు ప్రకటించింది. ఓకేనా, చూద్దాం. సో దశాబ్దాలుగా చేపల చెరువులపై ఆధారపడి జీవనం కొనసాగిస్తున్న మత్స్యకారుల ప్రయోజనాలకు వరి రక్షించడానికి మా ప్రభుత్వం ఉత్తర్వులను ఉపసంహరించింది. సో ఇరవై మూడు వేల చేపల వేటకు అనువైన బోట్లను మా ప్రభుత్వం రాయితీపై డీజిల్ని అందిస్తుంది. సో డీజిల్ సబ్సిడీ వచ్చేసి లీటర్కి తొమ్మిది రూపాయలు. ఎంత ఇస్తున్నారమ్మా? డీజిల్ సబ్సిడీ వచ్చేసి తొమ్మిది రూపాయల వరకు ఇస్తున్నారన్న సంగతి గుర్తుపెట్టుకోండి. పర్ లీటర్ తొమ్మిది రూపాయలు పర్ లీటర్ డీజిల్ సబ్సిడీ అనేది కంటిన్యూ చేస్తామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో అలా దాదాపు ఇరవై మూడు వేల ఫిషింగ్ బోట్స్కి డీజిల్ సబ్సిడీ అనేది మేము ప్రకటిస్తున్నాం. సో ఈ signified cancelling the G O two seventeen issued by the previous Y S R C P government. So గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ టూ సెవెంటీన్ అనేది జీవో అనేది రిలీజ్ చేసింది. మేము దాన్ని ఏం చేస్తున్నామా, టర్మినేట్ చేస్తున్నాము. సో ఏంది ఆ government for open auctioning of fish tanks, చేపల చెరువులు అనేది అంతకుముందు ఓపెన్ ఆక్షనింగ్ అనేది ఇచ్చేది, ఏదైతే రిజర్వాయర్లో కానీ అదర్ వాటర్ బాడీస్ ఏదైతుందో. సో మేము దాన్ని రద్దు చేస్తున్నాం. సో మళ్ళీ వాటిని పునరుద్ధరించి సంప్రదాయ మత్స్యకారులు ఎవరైతున్నారో ఆ యొక్క చేపల వేటకు వెళ్ళే వాళ్ళకి మళ్ళీ వాళ్ళకి కోఆపరేటివ్ సొసైటీస్ ద్వారా, సహకార సంఘాల ద్వారా మేము వాళ్ళకి తిరిగి వాళ్ళకి ఇస్తున్నామని చెప్పేసి ఇది చెప్పడం జరిగింది. So fishing is a caste based occupation having a long coast line offers a good opportunity for the fishermen in A P. So అలా దాదాపు మూడు వేల మూడు వందల ఇరవై ఐదు చిన్న స్థాయిలో ఇరిగేషన్ పాండ్స్, ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఇరవై గ్రామ పంచాయతీల పాండ్స్, నూట పద్దెనిమిది రిజర్వాయర్లు అనేది ఉన్నాయి. So the Y S R C P government brought two seventeen and hand over these ponds to water bodies under fishermen societies. చెప్పే కదా, ఆ యొక్క సహకార సంఘాలు మత్స్యకారులకు సంబంధించిన ఆ యొక్క సహకార సంఘాలకి తిరిగి ఇచ్చింది. సో ఆ సహకార సంఘాలు అనేది డిసైడ్ చేస్తాయి, నిర్ణయిస్తాయి ఎవరి చేపలు అనేది ఎవరికి ఉందని చెప్పేసి. సో స్థానికంగా మళ్ళీ డీసెంట్రలైజ్ చేశారు. సింపుల్ చెప్పాలంటే వికేంద్రీకరణ చేశారన్న సంగతి గుర్తుపెట్టుకోండి, ఓకేనా. So this was a big setback for the fishermen community. గతంలో ఎవరైతే ఉన్నారో ఫిషర్మెన్ సొసైటీ కింద ఉన్నవన్నీ కూడా ఓపెన్ ఆక్షన్ చేశారు, మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇచ్చేస్తున్నాం అని చెప్పేసి చెప్పే కదా. గతంలో ఆన్లైన్ టెండర్స్ ద్వారా ఇచ్చారని చెప్పేసి అదే ఉంటుందమ్మా, అంతకంటే ఏం లేదు. సో నెక్స్ట్ వన్, ఈ యొక్క PACS, primary agriculture cooperative credit cooperative societies, వాటిని సెల్ఫ్ రిలయంట్, స్వయం సమృద్ధి అనేది వాటికి సాధించాలి అన్న ఉద్దేశంతో ఈ primary agriculture credit cooperative societies ఏదైతున్నాయో సో వాటికి కంప్యూటరైజ్ చేస్తున్నారు. అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం పథకమా కేంద్ర ప్రభుత్వం పథకమా అంటే ఇది సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్. సో భారతదేశంలో ఉన్న అన్ని ప్రాథమిక సంఘాలు ఏదైతున్నాయో, క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీస్ ఏదైతున్నాయో, సహకార సంఘాలు అనేది ఏదైతున్నాయో వాటన్నిటిని కూడా ఆధునీకరించాలి, కంప్యూటరైజ్ చేయాలి అన్న ఉద్దేశంతో ప్రభుత్వం అనేది డెసిషన్ అనేది తీసుకుంది. సో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒకసారి చూద్దాం. సో ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ కింద so the government of India on twenty ninth June twenty twenty two approved the centrally sponsors project for computerization of PACS, primary agriculture credit societies ఏదైతున్నాయో for period of five years from twenty twenty two to twenty twenty six. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై వరకు ఇరవై ఆరు వరకు భారతదేశంలో ఉన్న అన్ని పిఏసిసిస్ ఏదైతున్నాయో వాటిని కంప్యూటరైజ్ చేయాలి. ఏవి నష్టాల్లో ఉన్నాయి, ఏవి లాభాల్లో ఉన్నాయి, వేటిని స్ట్రెంగ్తన్ చేయాలి, వేటిని మర్జ్ చేయాలని చెప్పేసి. సో దానివల్ల ఏమవుతుంది, ఆ పిఏసిసిస్ అనేది లోన్లు తీసుకుంటే పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ అనేది ఒకటి ఉంటుంది. సో ఆ యొక్క ల్యాండ్ రికార్డ్స్ అన్ని కూడా డిజిటలైజేషన్ ఉంటుంది. తర్వాత వచ్చేసి empowering farmers information access. So ఎప్పటికప్పుడు కూడా ఆ యొక్క సమాచారం, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అది కూడా వాళ్ళకి అందించవచ్చు అన్న ఉద్దేశంతో వాటిని బలోపేతం చేయడం కోసం, వాటిని స్ట్రెంగ్తన్ చేయడం కోసం, ఓకేనా. సో వాళ్ళకి ఈ యొక్క ఏం చేస్తున్నారమ్మా, కంప్యూటరైజేషన్ చేస్తున్నారన్న సంగతి గుర్తుపెట్టుకోండి. అండ్ లోన్ యాక్సెస్ అనేది కూడా ఈజీగా ఉంటుంది. రిజిస్టర్ చేయబడడానికి, కంప్యూటరైజ్ చేయబడడానికి, కంప్యూటరైజ్ చేయని వాటికి కొంచెం కాంప్లికేషన్స్ ఉంటుంది, ట్రాన్స్పరెన్సీ అనేది లోపిస్తుంది, జవాబుదారీతనం అనేది ఉండదు, పారదర్శకత అనేది ఉండదు కంప్యూటరైజేషన్ చేయకపోతే. ఇప్పుడు కంప్యూటరైజేషన్ ఉందనుకోండి పక్కాగా లెక్కలు ఉంటాయి. సో ఒకవేళ ఏమైనా ఫ్రాడ్ పాల్పడినా కానీ, ఏమన్నా మనకి డ్రాబ్యాక్స్ ఉన్నా కానీ ఇక్కడ దాన్ని ఓవర్కమ్ చేయొచ్చు, ఓకేనా. సో అభివృద్ధి సహకారం కీలక పాత్ర సామర్థ్యాన్ని ప్రవహిస్తుంది. సో దాదాపు వ్యవసాయం మరియు అనుబంధ రంగాలకి ఏదైతుందో ఆర్థిక సంవత్సరంలో పదకొండు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు కేటాయిస్తున్నాను. సో కోఆపరేటివ్ సొసైటీస్ గురించి మీకు చెప్పాను. So I think I just given some idea. So Andhra Pradesh government to computerized, yes. మరి ఏపీకి వచ్చేసరికి మొత్తం ఎన్ని ఉన్నాయి సార్ అంటే రెండు వేల యాభై ఒక్క ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్. మందులో ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క ఫండింగ్ అనేది ఎంత ఉంటుంది? కేంద్ర ప్రభుత్వం తన వాటాగా కంప్యూటరైజేషన్లో భాగంగా సిక్స్టీ పర్సెంటేజ్ ఉంటుంది. అండ్ ఏపీ గవర్నమెంట్ అనేది ఏదైతే ఉందో దాని యొక్క వాటాగా కంప్యూటరైజ్డ్ కాస్ట్ అనేది ఫార్టీ పర్సెంట్ అనేది బేర్ చేస్తున్న సంగతి గుర్తుపెట్టుకుంటే. సో దాదాపు computerization of a PACS is estimated to cost around four point three seven lakh crores. Four point three seven lakh అంటే ఒక్కొక్క దానికి దాదాపు నాలుగు పాయింట్ నాలుగు లక్షలు అవుతుందని చెప్పేసి ఆ ప్రాజెక్ట్ అనేది ఉంది. సో అది కొంచెం చూసుకోండమ్మా. దీనికి నేషనల్ ఏజెన్సీగా ఆప్కాబ్ అంటే ఏజెన్సీ అంటే తెలుసు కదా, దీన్ని అంతా కూడా సూపర్వైజ్ చేసేది ఆప్కాబ్, ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ బ్యాంక్ అనేది ఏదైతే ఉందో తెలుసు కదా, అపెక్స్ బాడీ. సో కోఆపరేటివ్ ఏజెన్సీకి అపెక్స్ బాడీ ఏంది? నాబార్డా, ఆర్బీఐయా, లేకపోతే ఆప్కాబా? ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఆ యొక్క స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్ అనేది దీన్ని సూపర్వైజ్ చేస్తుంది, మానిటర్ చేస్తుంది. సో ఒక్కొక్క దానికి నాలుగు పాయింట్ నాలుగు లక్షలు అవుతుంది, దాదాపు తొంభై కోట్ల వరకు ఖర్చు అవుతుందని చెప్పేసి ప్రోడక్ట్ కాస్ట్. మళ్ళీ ఇందులో స్టేట్ గవర్నమెంట్ వచ్చేసి మళ్ళీ దాన్ని ఇది చేశారమ్మా. ఇది కొంచెం గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. It has been decided to get the financial support from the N C D C, National Cooperative Development Corporation. ఇది కోఆపరేటివ్ సొసైటీస్కి సంబంధించి, సహకార సంఘాలకి సంబంధించిన అపెక్స్ ఇన్స్టిట్యూషన్, ఓకేనా. సో అపెక్స్ అంటే ఏంది? బ్యాంకులకి సంబంధించి కానీ ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించింది. With a sharing pattern of sixty five percent loan and twenty five percent grant from the N C D C. So ఇందులో వచ్చేసరికి మనకి five percent fifteen percentage cost వచ్చేసరికి ఎవరు బేర్ చేస్తారమ్మా? ఆప్కాబ్ అనేది బేర్ చేస్తుంది, డిసిసిబిస్ అనేది బేర్ చేస్తుంది, పిఎస్సిసిస్ అనేది బేర్ చేస్తుంది. ఇవన్నీ కూడా మీరు చదివే ఉంటారు. పదిహేను శాతం వచ్చేసి మనకి త్రీ టైర్ సిస్టమ్ అనేది ఉంది. మనకి కోఆపరేటివ్ సొసైటీస్ అనేది, సహకార సంఘాలు అనేది అపెక్స్ పై స్థాయిలో చూసుకుంటే, టాప్ లెవెల్లో చూసుకుంటే ఆప్కాబ్ అని చెప్పేసి ఉంటాం. మధ్యస్థ స్థాయిలో ఇంటర్మీడియట్గా ఏముంటుంది? డిస్ట్రిక్ట్ సెంట్రల్ క్రెడిట్ బ్యాంక్ అనేది ఏదైతే ఉందో అది ఉంటుంది. కింది స్థాయిలో వచ్చేసరికి బాటమ్ సెక్షన్లో కోఆపరేటివ్ ఏమంటారు గ్రాస్ రూట్లో వచ్చేసి మనకి పిఎస్సిసిస్ ఉంటాయి.
ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ అని చెప్పేసి, ఓకేనా. సో క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీస్ ఏదైతున్నాయో సో పదిహేను శాతం అనేది వీళ్ళు బేర్ చేయాలి. సో మిగతా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఏదైతుందో మిగతా ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది ఏదైతుందో మనకి ఆ యొక్క ఎన్సిడిసి అనేది ట్వంటీ పర్సెంట్ వచ్చేసి గ్రాంట్ ఇస్తుంది. ఎవరు ఇస్తుంది? ఎన్సిడిసి అనేది గ్రాంట్ రూపంలో ఇస్తుంది. మిగతా ఏదైతే మనం చెప్పుకున్న సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి లోన్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి వాళ్ళకి ఫండింగ్ అనేది డెఫిషిట్ ఉంటుంది కాబట్టి లోన్ అనేది తీసుకుంటారన్న సంగతి గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో పదిహేను శాతం వచ్చేసరికి ఎవరు బేర్ చేయాలి? ఈ యొక్క ఏదైతున్నా కోఆపరేటివ్ సొసైటీస్ బేర్ చేయాలి, ఓకేనా. పదిహేను శాతం వచ్చేసి యాప్ కాబు ఇవన్నీ షేర్ చేసుకుంటే ఫండింగ్ అనేది షేర్ చేసుకుంటే, మిగతా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి లోను, మిగతా twenty five percent twenty percent వచ్చేసి మనకి almost N C D C National Cooperative Development Corporation ఏదైతుందో సహకార సంఘాలకి అది అపెక్స్ బాడీ లాంటిది, ఇన్స్టిట్యూషన్స్కి అపెక్స్ బాడీ లాంటిది. సో అది బేర్ చేస్తుంది. మేబీ ఎగ్జామ్లో వీటి మీద కొంచెం ఫోకస్ చేయడము. These all are facts. అంటే ఎవరైతే ఆంధ్ర‌ప్ర‌దేశ్ ఎవరైతే A P P S C group two exams prepare అయ్యే వాళ్ళకి ఇది కొంచెం, ఎందుకంటే సహకార సంఘాలు అనే సపరేట్ టాపిక్ ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఈ బడ్జెట్ సెషన్స్ అన్నీ కూడా ఫ్రేమ్ చేస్తున్నాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏది వరకు ఏది ఎక్కువ ఫోకస్ చేయాలి, ఏది తక్కువ ఫోకస్ చేయాలి దాని మీద ఫోకస్ చేస్తున్నాను. ఈ స్టేట్మెంట్స్ అన్నీ కూడా కొంచెం గుర్తుపెట్టుకోండి అమ్మా. మేబీ స్టేట్మెంట్ రూపంలో ఒక్కొక్క యూనిట్కి ఒక్కొక్క పిఎస్సిసికి ఎంత ఖర్చు అవుతుంది, మొత్తం ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది, ఎవరెంత షేర్ చేసుకుంటారు అనే దాని మీద మీరు కొంచెం ఫోకస్ చేయండి. చూసారు కదా, it has decided to get the financial supports from N C D C with a sharing pattern of sixty five percent loan and twenty percent grant from the N C D C. ఓకేనా. ఆ ఎనభై ఐదు శాతం వచ్చేసి లోన్ ఇస్తుంది ఎన్సిడిసి, మిగతా ట్వంటీ పర్సెంట్ గ్రాంట్ అనేది ఇస్తుంది. సో అది కొంచెం చూసుకోండి what is what అని చెప్పేసి. ఆల్రెడీ మీరు చదివే ఉంటారు, ఎన్సిడిసికి సంబంధించిన ఏదైతుందో ప్రమోట్ చేస్తుంది, సహకార సంఘాలను అది ఏం చేస్తుందో ప్రమోట్ చేస్తుంది, ప్రోత్సహిస్తుంది, డెవలప్ చేస్తుంది, గ్రాస్ రూట్ లెవెల్లో వాటిని అన్నింటిని కూడా డెవలప్ చేస్తుంది. సో మరి పిఎస్సిసిని స్ట్రెంథెన్ చేయడం కోసం అంటే ఫండ్స్ అనేది వీళ్ళ దగ్గర ఉండవు కాబట్టి కోఆపరేటివ్ సొసైటీస్ నేనున్నానని చెప్పేసి ఎన్సిడిసి అనేది లోన్ ఇస్తుంది, ఇరవై అరవై ఐదు శాతం లోన్ ఇస్తుంది, మిగతా ట్వంటీ పర్సెంట్ వచ్చేసి గ్రాంట్ ఇస్తుంది. మిగతా ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చేసి ఎవరు బేర్ చేయాలమ్మా? ఎవరు బేర్ చేయాలి? ఏదైతే మనం చెప్పుకున్నా ఆ యొక్క యాప్కాబ్ అనేది బేర్ చేయాలి, ఆ యొక్క డిసిసిబిస్ అనేది బేర్ చేయాలి, పిఎస్సిసిస్ అనేది బేర్ చేయాలి, ఓకేనా. సో అలా మనకి ఇవన్నీ కూడా ఉన్నాయన్న సంగతి గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో కొంచెం వీటి మీద ఫోకస్ చేయడానికి ప్రయత్నించండి, okay. Very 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 important. So ఇక్కడతోని agriculture and its allied sector, వ్యవసాయము మరియు అనుబంధ రంగాలకి సంబంధించింది ఏదైతుందో అది కంప్లీట్గా మీకు ఫినిష్ చేయడం జరిగింది. హోప్ సో నాకు తెలిసినంత వరకు ఇప్పుడున్న సమాచారం అనేది ఆల్రెడీ గతం నుంచి మీరు ప్రిపేర్ అవుతుంటే I think it will be very easy for you to understand all these things. So next we're going to continue the fourth session ఏదైతుందో దాన్ని మనం కొంచెం కంటిన్యూ చేద్దాం. ఇక్కడితోనే క్లోజ్ చేస్తున్నాను. Thank you, thank you so much.